నిన్నటి రోజు చెంగిచెర్ల మండి రోడ్డు పిట్టల బస్తీలో నలభై హిందూ కుటుంబాలు, నిరుపేద హిందూ కుటుంబాల మీద ముస్లిం మూకలు మూడు వందల మంది కర్రలు కత్తులతో దాడి చేశారు. ఒక రోజు గడిచింది, మహిళలను చూడకుండా, గర్భిణీ స్త్రీలను చూడకుండా వాళ్ళ తలలు పగలగొడితే ఇప్పటి వరకు ఒక అరెస్టు జరగలేదు. ఇది ఈరోజు తెలంగాణలో ఉన్న పరిస్థితి. మనము ఎక్కడో కాశ్మీర్లో పండితుల మీద దాడి జరిగిందని విన్నాము, చదివినాము, సినిమాలు చూసినాము. ఈరోజు నడి హైదరాబాద్లో, తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకోబడుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గర్భిణీ మహిళల తలలు పగలగొడితే ఇరవై నాలుగు గంటలు దాటినా కూడా సిగ్గు లేకుండా ఇప్పటి వరకు అరెస్ట్ చేసే దమ్ము లేని ప్రభుత్వం ఇది. కాబట్టి మేము విశ్వ హిందూ పరిషత్ తరఫున ఈ ప్రభుత్వానికి ఇదే హెచ్చరిక జారీ చేస్తున్నాం. మాకిచ్చిన సమయం లోపల మీరు ఆ దుండగులను అరెస్ట్ చేయకపోతే మేము ఉప్పల్ జిల్లా బంద్తో పాటు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతాము.
తెలంగాణ వైడ్ ముట్టడి చేస్తాం.
చర్యకు ప్రతిచర్య ఉంటుంది.
జై శ్రీరామ్.
ఇది ఇది శివాజీ ఇది శివాజీ శివాజీ వారసుల హిందుత్వం ఆషామాషిగా తీసుకుంటే మాత్రం ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, మీరు మాకు ఇచ్చిన సమయం లోపల ఆ మహిళలను గాయపరిచిన, హత్యా ప్రయత్నం చేసిన దుండగుల ప్రతి ఒక్కరిని అరెస్ట్ జరగాలి. ఇరవై నాలుగు మంది పేర్లు, వీడియో ఫుటేజ్లు మేము అందించడం జరిగింది. పోలీసుల సమక్షంలో దాడి జరుగుతున్న వీడియోలు కూడా ఉన్నాయి. సిగ్గుచాటు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా. మీరు కేవలం హీరోయిన్ల రికార్డింగ్లు చేయడానికి కాదు మీరు ఉన్నది, ఆడియోలు పోలీసులు ఉన్నది ఇక్కడ రాజకీయ వ్యవస్థను బలోపేతం చేయడానికి కాదు, కనీసం పౌరుల హక్కులను కల్పించడంలో కూడా ఈరోజు తెలంగాణ పోలీస్ వ్యవస్థ విఫలమైంది. కాబట్టి పోలీసులు కూడా మారాలి. మీ యూనిఫామ్కు న్యాయం చేయండి, రాజకీయ వ్యవస్థల కోసం మీరు పనిచేయకండి. ఈరోజు ఉంటారు, రేపు పోతారు.
ఇంకా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే, మన తెలుగు మీడియా సిగ్గు లేకుండా ఇప్పటి వరకు ఒక ఒక మాస్ బస్తీ, ఒక నిరుపేదల బస్తీ మీద దాడి జరిగితే కనీసంగా గర్భిణీ మహిళలను కూడా తలలు పగలగొడితే మీడియాలో కనీసం వార్త రాలేదు. ఇంతగా తెలుగు మీడియా అమ్ముడుపోయిందని చాలా బాధ అనిపిస్తున్నది. కాబట్టి హిందూ సమాజమా, మీరు మేల్కోండి. ఈ మీడియాను, ఈ పోలీసులను నమ్మితే హిందూ సమాజం బతకలేదు. కాబట్టి వెంటనే పోలీసులు అరెస్ట్ చేయాలి. మహిళలను గాయపరిచిన వాళ్ళను, గర్భిణీ స్త్రీల తలలు పగలగొట్టిన వాళ్ళను కూడా అరెస్ట్ చేయకుండా చోద్యం చూస్తున్నది పోలీస్ వ్యవస్థ. ఇటువంటి పోలీస్ వ్యవస్థ మధ్య హిందూ సమాజం బతకడం ఈరోజు చాలా బాధాకరమైన విషయము.